అశోక్ లైలాండ్ దోస్త్ వెహికల్ వచ్చేసి ముందు వెళ్తా ఉంది దాంట్లో వచ్చేసి దాంట్లో వచ్చేసి పౌడర్ పౌడరు పౌడర్ ప్యాకెట్స్ వచ్చేసి పైన పెట్టి కింద వచ్చేసి ఏడు బాక్సుల్లో ఒక్కొక్క బాక్సులో ఒక కోటి రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లు కట్టలు పెట్టేసేసారు ఏడు బాక్సుల్లో ఏడు కోటి రూపాయల డబ్బులు ఉన్నాయి ఈ పైన వచ్చేసేసి మనం ఏదైనా చెక్ చేసినాక తెలియకుండా వచ్చేసేసి పైన వచ్చేసి ఒక పౌడరు చుట్టుపక్కల వేసేసి మధ్యలో పెట్టారు బాక్స్ ఈ డబ్బుల్ని ఇవి వచ్చేసి వెనకాల నుంచి ఒక లారీ వచ్చేసి లారీ వచ్చేసి స్పీడ్గా వచ్చేసి ఈ దోస్త్ వెహికల్ని అశోక్ లేదు డా ఇది వచ్చేసి పడిపోయింది పక్కకి ఏర్పడింది పడేసరికి ఒక బా ఒక బాక్స్ వచ్చేసి ఆ బాక్స్ తో పాటు ఒక బాక్స్ వచ్చేసి డబ్బుల బాక్స్ వచ్చేసి కింద పడి ఆ కింద పడిన మన మనం ఈ మనో హైవే మొబైల్ వాళ్ళు చూశారు చూస్తే డబ్బులు ఉండేట్టు కనబడింది కనబడితే వెంటనే ప్లెయిన్ స్పాట్ వాళ్ళు ఇచ్చారు తర్వాత ఎస్ఏ గారు మన సీఏ గారికి ఫోన్ చేశారు సీఏ గారు వెంటనే స్పాట్కి వచ్చేసి చూస్తే చూస్తే డబ్బులు బాక్స్లో కనబడతామని అప్పుడు వెంటనే ఎండిఓ గారికి ఎంఆర్ఓ గారికి అట్లాగే ఆర్ఓ గారికి అట్లాగే మా ఎస్పీ గారికి అందరికీ తెలియజేసి అట్లా ఉండి అని చెప్పేసి తెలియజేసాం తెలియజేసిన మళ్ళీ ఎస్పీ గారు అందరినీ మళ్ళీ చక్కగా అందరికి మళ్ళీ మన వీడియో వీడియో వీడియోకి అందరి సమక్షంలో చేసే చెప్పమని చెప్పేసి చెప్పారు చెప్పిన తర్వాత మా ఎఫ్ఎస్టి టీం వచ్చేసి ఈ ఏడు కోట్ల రూపాయలని ఏడు కోట్ల రూపాయలని ఎవరిదే చెప్పేసి తెలియాల్సి ఉంది ఇంకా అది ఇది వచ్చేసి హైదరాబాద్ నాచారం నుంచి వచ్చేసి మాధవి ఆయిల్ బ్రాణాయిల్ ఆయిల్ వచ్చేసి మండపేటలో ఉంది ఈస్ట్ గోడవరి అక్కడికి వెళ్తా ఉంది ఇది ఈ ఈ వెహికల్ అక్కడికి వెళ్తుందని చెప్పేసి బుక్ చేస్తున్నారు ఇది దీని వచ్చేసి ఎంక్వైరీ చేస్తాము ఎంక్వైరీ చేసి ఎవరిదో ఏందో తెలుస్తామని చెప్పేసి తెలియజేస్తాం